ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి చూసారా, ఇవి గుర్తుపెట్టారండి. Dragon ఫ్రూట్ విత్తనాలు వేసుకుంటూ వచ్చినాయి చూసారా మొలకలు రెండు మూడేళ్ల క్రితం అవండి. చాలా ఎదిగిపోయినాయి దీంట్లోనే. మూడేళ్ళు అయిందండి. కిందకనే పెట్టుంటే బయట కాయలు కాసేయి. చాలామందికి ఇచ్చేసాను. ఈ రెండు నేను ఉంచానండి. దీంట్లో మట్టి చాలా తక్కువ ఉంది, సగానికి కొంచెం కిందకే ఉంది. అయినా సరే చూసారా ఎలా ఎదిగిపోతున్నాయో. దీంట్లోనే ఎదిగిపోతున్నాయండి పొడవు పొడవుగా. మొత్తం ఎన్ని వేస్తే అన్నీ వచ్చేసినాయండి మొలకలు, Seeds. ఈ చాలా ఈజీగా వస్తున్నాయండి మొలకలు. మీరు కూడా వేసుకుని రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఈ మొక్కలు. చూడండి మట్టి ఎంత లోపలికి ఉందో, అయినా సరే వస్తున్నాయి. ఎన్ని వేస్తే అన్నీ వచ్చేసినాయండి. మీరు కూడా వేసుకుని రెడీ చేసుకోవచ్చు. చాలా మొండి మొక్కలండి ఇవి, ఈజీగా ఎదిగిపోతాయి.